మనం బైబిల్ కంప్లీట్ చేయాలనే ఉద్దేశంతో రీడింగ్ చేస్తున్నాం కదా. ఈ రీడింగ్ చేసే క్రమంలో మత్తయి సువార్త 15వ అధ్యాయంలో నేను అక్కడక్కడ నాకు నచ్చిన కొన్ని కొన్ని సంఘటనలను షార్ట్ వీడియో రూపంలో మీ అందరికీ తెలియజేయడం కోసం చదువుతున్న టైంలోనే నాకు మంచిగా అనిపించినప్పుడు షార్ట్ వీడియోలు చేస్తున్నాను. జాగ్రత్తగా వినండి, ఎంత బాగుంటుందో. యెరూషలేం దగ్గర శాస్త్రులు పరిసయ్యులు ఉంటారు. అక్కడ యేసుప్రభు ఉంటాడు. అక్కడ శాస్త్రులు పరిసయ్యులు యెరూషలేం దగ్గర యేసుప్రభుతో ఏమంటారంటే, మీ శిష్యులు చేతులు కడుక్కోకుండా భోజనం చేస్తూ ఉన్నారు, ఇది పెద్దల పారంపర్య చర్య నిమిత్తము అతిక్రమం చేసినట్టు కదా, మీరు దాన్ని అడగరా అనేసి యేసుప్రభుతో వారు అంటారు. అప్పుడు యేసుప్రభు ఏమంటాడంటే వారితో, మీరును మీ పారంపర్యాచర్య నిమిత్తము దేవుని ఆజ్ఞను ఎందుకు అతిక్రమిస్తున్నారు? తల్లిదండ్రులను ఘనపరచమనియు తండ్రినైనను తల్లినైనను దూషించువాడు తప్పక మరణము పొందవలననియు దేవుడు సెలవిచ్చెను. మీరైతే ఒకడు తన తండ్రి అయినను తల్లినైనను చూసి, నా వలన నీకు ఏది ప్రయోజనమగునో అది దేవార్పితమని చెప్పిన యెడల అతడు తన తండ్రినైనను తల్లినైనను ఘనపరచనక్కర లేదని చెప్పుచున్నారు. మీరు మీ పారంపర్యాచారం నిమిత్తమై దేవుని వాక్యమును నిరర్ధకము చేయుచున్నారు. వేషధారులారా, ఈ ప్రజలు తమ పెదవులతో నన్ను ఘనపరచుదురు కానీ వారి హృదయం నాకు చాలా దూరంగా ఉంది. మనుషులు కల్పించిన పద్ధతులు దైవోపదేశములను బోధించుచు వారు నన్ను వ్యర్థముగా ఆరాధించుచున్నారని యెషయా మిమ్మల్ని గూర్చి చెప్పిన ప్రవచనం మాట సరియే అని వారితో చెప్పిండు. ఆయన జనసమూహం పిలిచి, మీరు వినండి, గ్రహించండి అని చెప్పాడు.
నోట నుండి వచ్చునది
మనుషుల్ని అపవిత్రపరచదు కానీ నోట నుండి వచ్చున్నదియే మనుషుల్ని అపవిత్రపరచునని వారితో చెప్పాడు. అంతటి శిష్యులు వచ్చి, పరిసయ్యులు ఆ మాట విని అభ్యంతరపడిరని నీకు తెలియనా అని ఆయన అడిగారు యేసుప్రభుని. అప్పుడు ఆయన ఏం చెప్తున్నాడంటే, ఆయన పరలోకమందున్న నా తండ్రి నాటని ప్రతి మొక్కను పెల్లగింపబడును. వారి జోలికి మీరు పోకండి. వారు గ్రుడ్డివారై ఉండి గ్రుడ్డివారికి త్రోవ చూపువారు. గ్రుడ్డివాడు గ్రుడ్డివానికి త్రోవ చూపిన ఎడల వారిద్దరూ గుంటలో పడుదురు కదా అని ఆయన ఉపమాన రీతిగా ఈ విషయాలను చెప్పాడు. ఈ విషయం నాకెంతో చాలా బాగా నచ్చింది. వాస్తవంగా తల్లిదండ్రులను పట్టించుకున్నవాడు, తల్లిదండ్రులను ఘనపరచనివాడు, సన్మానించని వాడు కూడా నీతులు చెప్తున్నారు. ఈ శాస్త్రులు పరిసయ్యులు చేసేమో సాక్షాత్తు దేవుడికే మీ వాళ్ళు చేతులు కడుక్కోకుండా అన్నం తింటా ఉన్నారు, ఇది పెద్దల ఆచారం కదా అనేసి వాళ్ళ గురించి చెప్తా ఉన్నారు. నిజానికి క్రైస్తవులు కావచ్చు, ఈ మతోన్మాదులు కావచ్చు, వేషధారులలాగానే ఉన్నారు. వేషధారులారా అన్నాడు దేవుడు. వేషధారులారా, మీ పెదవులు నన్ను కనపరుస్తున్నాయి కానీ మీ హృదయం నాకు దూరంగా ఉంది. మనుషులు కల్పించిన పద్ధతులు దైవోపదేశములను బోధించుచు వారు నన్ను వ్యర్థంగా ఆరాధించుతున్నారని అప్పుడు యెషయా ప్రవచించాడు. అలాగనే చేస్తున్నారు మీరు అనేసి చెప్తా ఉన్నాడు. అలాగే చాలా గొప్ప విషయం ఏంటంటే, గుడ్డోడికి గుడ్డోడు దారి చూపిన త్రోవ చూపిన ఎడల గ్రుడ్డివాడికి గ్రుడ్డివాడికి త్రోవ చూపిస్తే ఇద్దరు కలిసి గుంటలోనే పడుదురు కదా అన్నాడు. ఎంత కరెక్ట్ అయిన మాట. అజ్ఞానులు అజ్ఞానులనే వెంబడిస్తున్నారు. గుడ్డోడు గుడ్డోని వెంబడించినట్టు అజ్ఞానిని అజ్ఞాని వెంబడిస్తే అజ్ఞానంలోనే పడిపోతారు కదా. Yes, amen.